నేను రావాలి అనుకుంటే మాత్రం నన్నెవ్వరూ ఆపలేరు. Hi guys, welcome back to my channel. మన man of mass junior NTR గారు prasanthneel గారి కాంబినేషన్ లో వస్తున్న సినిమా డ్రాగన్. ఈ సినిమాపై అంచనాలు అయితే పీక్స్ లో ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఇప్పటి వరకు డ్రాగన్ చిత్రం నుంచి ఎటువంటి అప్డేట్స్, టైటిల్ అనౌన్స్మెంట్ కానీ అండ్ అలాగే టీజర్ కానీ గ్లిమ్స్ కానీ ఫస్ట్ లుక్ కానీ ఏది కూడా రాలేదు. అయినప్పటికీ కూడా ఈ సినిమాపై అంచనాలు అయితే పీక్స్ లో ఉన్నాయని చెప్పొచ్చు. సో ఈ సినిమా షూటింగ్ ఎంతవరకు వచ్చింది అండ్ అలాగే ప్రజెంట్ ఈ సినిమా షూటింగ్ ఎక్కడ జరుగుతుంది, ఎంతవరకు షూటింగ్ కంప్లీట్ చేసుకుంది, ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా, టీజర్ ఫస్ట్ లుక్ ఇలాంటి అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా, అండ్ అలాగే డ్రాగన్ చిత్రం నుంచి NTR Neel కాంబినేషన్ లో వస్తున్న సినిమా నుంచి ఒక డైలాగ్ అయితే లీక్ అయిందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా నెక్స్ట్ లెవెల్ లో వైరల్ అవుతుంది. సో NTR Neel కాంబినేషన్ లో వస్తున్న డైలాగే ఇది. ఈ సినిమాలో డైలాగ్ ఒకటి లీక్ అయిందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో నెక్స్ట్ లెవెల్ లో వైరల్ అవడం జరుగుతుంది. అసలు ఆ డైలాగ్ ఏంటిది అండ్ అలాగే షూటింగ్ ఎంత వరకు వచ్చింది, అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. First of all, మన man of masses junior NTR గారి అభిమానులు ఈ మధ్యన హైప్ అనే ఒక ఆప్షన్ వచ్చింది. సో ఆ హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మరి కొంతమంది మన జూనియర్ NTR గారి అభిమానులకు అండ్ అలాగే మన నందమూరి అభిమానులకు ఈ వీడియో షేర్ అవుతుంది. కంపల్సరీగా మీ సపోర్ట్ నాకు కావాలి గైస్, మీ ఎంకరేజ్మెంట్ కావాలి. సో హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి, మరో నలుగురికి షేర్ అవుతుంది. So let's start the video. మన man of masses junior NTR గారు తన ప్రీవియస్ మూవీ అయిన వార్తో కొద్దిగా నిరాశపరిచారని చెప్పొచ్చు. సో అందరికీ సినిమా నచ్చలేదు, కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు. సో ఏదైతే ఏముంది, యావరేజ్ గా అయితే నిలవడం జరిగింది వార్ట్ మూవీ. అయితే తన తదుపరి సినిమా prasanthneel గారి డైరెక్షన్ లో అయితే తీయడం జరుగుతుంది. ఈ సినిమాపై అంచనాలు అయితే పీక్స్ లో ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఈ సినిమా నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ అయితే రావడం లేదు గైస్. సో చాలా రోజుల నుంచి మన జూనియర్ NTR గారి అభిమానులు అయితే ఈ సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందో అని చెప్పి ఎంతో ఈగర్ గా వెయిట్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే నెక్స్ట్ లెవెల్లో సోషల్ మీడియా వేదికగా we want NTR Neel movie update అని చెప్పి ట్రెండింగ్ మీద ట్రెండింగ్ అయితే చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా చిత్ర యూనిట్ నుంచి ఎలాంటి స్పందన అయితే రావడం లేదు. అండ్ అలాగే న్యూ ఇయర్ కానుకగా ఈ సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందని చెప్పి సోషల్ మీడియాలో నెక్స్ట్ లెవెల్లో ప్రచారం జరిగింది, కానీ ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ప్రజెంట్ వినిపిస్తున్న వార్తల ప్రకారం ఈ సినిమా నుంచి టీజర్ ఫస్ట్ లుక్ అప్డేట్ త్వరలోనే రాబోతుంది. అయితే ఈ సినిమా నుంచి ఇప్పుడు ఒక డైలాగ్ అయితే లీక్ అవడం జరిగింది. ఈ సినిమాలో ఈ డైలాగ్ ఉందని చెప్పి ఇదే డైలాగ్ ఇప్పుడు సోషల్ మీడియా మీద నెక్స్ట్ లెవెల్లో అయితే వైరల్ అవడం జరుగుతుంది. అయితే ఆ డైలాగ్ ఏంటిది అయ్యా అంటే, నేను రావాలి అనుకుంటే మాత్రం నన్ను ఎవ్వరూ ఆపలేరు అనే డైలాగ్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా నెక్స్ట్ లెవెల్లో వైరల్ అవడం జరుగుతుంది. ఈ డైలాగు NTR Neel కాంబినేషన్ లో వస్తున్న డ్రాగన్ మూవీలోది అని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. సో ఇది నిజమా అబద్ధమా అనేది మనకు కూడా తెలియదు. సోషల్ మీడియా వేదికగా ఒక లెవెల్లో ఈ డైలాగ్ అయితే వైరల్ అవడం జరుగుతుంది. అంటే నా తర్వాత ఈ సినిమా షూటింగ్ ప్రెసెంట్ అయితే RFC లో నైట్ షెడ్యూల్ అయితే జరుగుతుంది గైస్. నాన్ స్టాప్ గా దాదాపుగా లాస్ట్ 30 రోజుల నుంచి RFC లో నైట్ షెడ్యూల్ అయితే జరుగుతుంది. భారీ యాక్షన్ సీన్స్ ని తెరకెక్కిస్తున్నారు prasanthneel గారు. ఈ సినిమా షూట్ లో మన జూనియర్ NTR గారు అయితే అసలు గ్యాప్ లేకుండా దాదాపుగా 30 రోజుల పాటు కంటిన్యూగా ఈ యాక్షన్ సీక్వెన్స్ లో పాల్గొంటున్నారు మన man of mass junior NTR గారు. ఆల్మోస్ట్ ఈ సినిమా RFC లో కంప్లీట్ అయిపోయింది. తర్వాత వేరే దేశం ఆఫ్రికాకి వెళ్ళి నెక్స్ట్ షెడ్యూల్ ని ప్లాన్ చేస్తున్నారంట మన prasanthneel గారు. సో అక్కడ కూడా యాక్షన్ సీన్స్ ఉండబోతున్నాయి. అక్కడ కూడా దాదాపుగా 30 రోజుల పాటు షూటింగ్ అయితే జరుపుకోబోతుంది డ్రాగన్ చిత్రం. సో ఈ షూటింగ్ జరుపుకున్న తర్వాత ఆల్మోస్ట్ గా మన జూనియర్ NTR గారి పాత్రకు 80% వరకు తన పాత్ర కంప్లీట్ అవుతుందంట. సో ఆ తర్వాత ఏమైనా ఫస్ట్ లుక్ టీజర్ ఏదైనా ప్లాన్ చేస్తారేమో, మేబీ ఇప్పటికైతే సంక్రాంతికైనా సరే అప్డేట్ వస్తుందా అని చెప్పి అభిమానులు అయితే ఎంతో ఈగర్ గా వెయిట్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. సో ప్రెసెంట్ ఎలాంటి అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే లేదు గైస్. ఈ మంత్ ఎండింగ్ కల్లా ఏమైనా వస్తుందో రాదో క్లారిటీ లేదు ఇప్పటికీ. సో చూద్దాం, ఏదైనా అప్డేట్స్ ఉంటే మంచిదే. ఇంకా అప్డేట్ అయితే ఏది లేదు ప్రెసెంట్ అయితే. సో ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అని చెప్పి అదంతా కూడా ఫేక్ న్యూస్. ప్రెసెంట్ వాళ్ళు అఫీషియల్ గా అనౌన్స్ చేయాలి. ఇప్పటి వరకు కనీసం సినిమా షూటింగ్ జరుగుతున్న లొకేషన్ పిక్స్ కూడా ఒక్కటి కూడా లీక్ అవ్వడం లేదంటే అర్థం చేసుకోండి వాళ్ళు ఎంత పకడ్బందీగా ఈ సినిమా షూటింగ్ జరిపిస్తున్నారు, సినిమా షూటింగ్ జరుగుతుందో అర్థం చేసుకోండి. సో అది మెయిన్ గా. సో ఇది గైస్ ఓవరాల్ గా. సో ప్రెసెంట్ ఈ సినిమా షూటింగ్ అయితే ఆల్మోస్ట్ ఈ షెడ్యూల్ తో ఆల్మోస్ట్ గా 50 to 60% shoot అయితే కంప్లీట్ అయిపోయిందంట. మరో 40% బ్యాలెన్స్ ఉంది. సో ఇది కూడా ఆల్మోస్ట్ ఇంకో నెక్స్ట్ ఫిబ్రవరి ఎండింగ్ కల్లా సినిమా షూటింగ్ జరుపుకొని కంప్లీట్ చేసుకొని అనుకున్నది అనుకున్నట్టుగానే జూన్ 25వ తారీఖున ఫస్ట్ పార్ట్ అయితే రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారంట. సో ఇది గైస్ ఓవరాల్ గా ఈ అప్డేట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.